అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మన ఆనంద నిలయానికి రెండు వెంపులా రోడ్డు ఉంటుందండి, దారి ఉంటుంది. ఒక వెంపు అయితే సిమెంట్ రోడ్డు వేసేశారు. మరో వెంపు రోడ్డు శాంక్షన్ అయిందండి, వర్క్స్ జరుగుతున్నాయని ముందు వీడియో కూడా పెట్టాను కదా. డ్రైనేజీ పని అయిపోయిందండి. ఈరోజు పైపులు వేస్తున్నారనమాట అండి. అంటే మా పైప్ కనెక్షన్లన్నీ ఉన్నాయి కదా, ఇప్పుడు రోడ్డు వేసేస్తే ఆ కనెక్షన్లన్నీ భూమిలోకి వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకనే ఒక లావాటి పైపు వేసేసి ఇక్కడి నుంచి ఎవరి గుమ్మంలోకి వాళ్ళకి వాటర్ కనెక్షన్ ఇస్తున్నారు. అలానే కాలువ కూడా అండి రెండు వెంపులా ఉండేది ఇదివరకు. ఒకటి క్లోజ్ చేసి ఒకటే యూజ్ చేస్తున్నాం అనుకోండి. మన గోడకి ఆంచింది మాత్రమే అది యూజ్ చేస్తూ ఉండేవాళ్ళు ఇదివరకు. తర్వాత ఇప్పుడు మన వాటర్ కానీ ఏది బయటికి వచ్చేది లేదండి. మన అన్ని ఇంకుడు గుంటల్లోకి వెళ్ళిపోయేలాగా పెట్టాము. మాది వేస్ట్ వాటర్ కానీ ఏది కూడా ఇట్లా బయటికి రాదు. అనే పైపులు అయితే పెట్టి ఉంచాం కానీ ఏది బయటికి రాదనమాట. అటు లైన్ వాళ్ళకి మాత్రం మరి ఇప్పుడు రోడ్డు క్రాస్ చేసి ఇటు రావాల్సి వస్తుందని అటు డ్రైన్ని వేశారనమాట. బహుశా మన గోడకి చేర్చి ఇక డ్రైన్ ఉండదని అనుకుంటున్నానండి. ఈరోజు పైప్ కనెక్షన్ల పని అయితే ఫుల్గా అయిపోయిందండి. ఫస్ట్ ఇట్లా లోనికి ఒక పైపుని పంపించేసి ఎవరి గుమ్మంలోంచి వాళ్ళకి, ఇదిగోండి మన పైప్ కనెక్షన్ ఇక్కడ ఉన్నది కదా, దీనికి ఇక్కడే జాయింట్ చేసేసారు. మనకి మంచినీళ్ళ పైపు నిజానికి బావి దగ్గర ఉంటుందన్నమాట అండి. అసలు నా పెళ్ళయిన దగ్గర నుంచి చూస్తున్నానండి, ఈ ఏరియాకి మంచినీళ్ళ ప్రాబ్లం అంటూ ఉండదండి. మంచినీళ్ళనే కాదండి, నీటి ప్రాబ్లమే ఉండదండి. ఎందుకంటే మనకి దగ్గరలోనే శివయ్య ఉన్నాడు కదండి, అందుకు అయ్యుంటుంది అని నేను ఎప్పుడూ అనుకుంటానండి. మీరు అనుకోవచ్చు, ఏమండి మీ గోదావరి జిల్లాలో ఫుల్ వాటర్ ఉంటుందిగా అని. ఉంటుందండి. కొన్ని ప్రాంతాల్లో అయితే మంచినీళ్ళు సరిగా సరఫరా ఉండదనమాట. కానీ మాకు మాత్రం ఆ ప్రాబ్లం ఏమీ లేదండి. చాలా చక్కగా మంచినీళ్ళు వస్తూ ఉంటాయి అన్నమాట. సరే, ఈరోజు పైప్ లైన్లతోటి పనులన్నీ పూర్తి అయినాయి. కానీ ఇల్లంతా మాత్రం అండి మొత్తం దుమ్ము దోగరతో నిండిపోయిందండి. ముఖ్యంగా మనకి కనపడని దుమ్ము అయితే పరుపుల మీద, సోఫాల మీద ఉంటుందండి. ఈ పరుపులు నేను తెల్లటి పరుపులు కొనుక్కున్నానండి, మీకు గుర్తుండే ఉంటుంది. ఇవి ట్వెల్వ్ ఇంచెస్ పరుపులతోటి స్ప్రింగ్స్ కూడా ఉంటాయి అనుకుంటండి. చాలా బరువుగా కూడా ఉంటాయండి. సాధారణంగా పరుపుల్ని మనం ఎండలో వేస్తూ ఉంటాం దిల్లుని అట్లాగా, లేకపోతే అప్పుడప్పుడు జర్మ్స్ ఫామ్ అవుతూ ఉంటాయి అనమాట. ఎందుకంటే మనకి నిద్ర పట్టదు అప్పుడప్పుడు. అప్పుడు ఏం చేస్తాం, తీసి దుప్పటి మార్చుకుంటూ ఉంటాం. ఎందుకంటే మనకి కనపడని బ్యాక్టీరియా పరుపుల మీద ఉంటుందన్నమాట అండి. ఈ పరుపుల్ని బయట వేసి ఇంట్లోకి తెచ్చేంత వీలు లేదండి, పెద్ద పెద్ద పరుపులు. అయితే ఈ ప్రాబ్లం నుంచి బయటపడటానికి నేను Agaro bed vacuum cleaner with U V దీన్ని తెప్పించాను అనమాట అండి. ఇది బెడ్స్ని చక్కగా క్లీన్ చేసేస్తుంది విత్ యూవి అంటే తెలుసు కదండి, అల్ట్రా వైలెట్ కిరణాలు అంటారు కదా, వాటితోటి చక్కగా క్లీన్ చేసేస్తుంది. అంటే జెర్మ్స్ ఏమన్నా ఉన్నా సరే చంపేస్తుంది అనమాట అండి. అలానే డస్ట్ ఏమన్నా ఉన్నా అబ్జార్బ్ చేసేసుకుంటుంది. చాలా లైట్ వెయిట్ ఉందండి మిషన్, చాలా బాగున్నది.
సరే, ఈరోజు సంకటహర చతుర్థి పూజ అయిపోయిన తర్వాత ఈ మిషన్ యూజ్ చేద్దాము అని చెప్పి వాడుతున్నాను అనమాట అండి. జస్ట్ దీనికి ప్లగ్ పెట్టేసుకుని పైన బటన్ ఉంటుంది, దాన్ని ఆన్ చేయటమే. వైర్ కూడా చాలా ఎక్కువ ఇస్తారండి, ఎందుకంటే బెడ్ పెద్దగా ఉంటుంది కదా, ఎంత దూరమైనా వచ్చే విధంగా ఈ ప్లగ్ కూడా చాలా ఎక్కువ వైర్ తోటి ఉంటుంది. జస్ట్ దాన్ని బటన్ నొక్కంగానే మిషన్ ఆన్ అయిపోతుంది. మనం బెడ్ మీద ఇట్లాగా తిప్పటమే, అంతే అన్నమాట అండి.
పవర్ ఉంటుంది. పవర్ని జస్ట్ ఇలా మనం అనటం ద్వారా ఈ బెడ్ మీద ఉండే జెర్మ్స్ అన్ని కూడా ఇది కలెక్ట్ చేసుకుంటుంది అనమాట. ఇలా.
బెడ్ మీద దీంతో రుద్దటం అండి, అంతే అండి. తెల్లగా కనిపిస్తుందండి మల్లె పువ్వులాగా, కానీ మనకి కనపడని జెర్మ్స్ ఉంటాయి కదా, ఆ జెర్మ్స్ కోసం అని చెప్పి దీన్ని యూజ్ చేయటం అనమాట అండి. ఇది చాలా లైట్ వెయిట్ ఉన్నది. తెల్ల మల్లె పువ్వులాగా ఉన్న పరుపు మించి మరి ఎక్కడి నుంచి లాక్కొచ్చిందో, కొంచెం డస్ట్ అయితే లాక్కొచ్చిందండి. దాన్ని చూసి ఆశ్చర్యం వేసింది అనమాట నాకు. సరే, దీని మీద ఎంత ఉంటే హాల్లో ఉండే సోఫాలో ఇంకెంత డస్ట్ వచ్చి ఉంటుందోనని సోఫా మీద కూడా అన్నానండి. ఎందుకంటే సోఫా మీద ఎక్కువ డస్ట్ వచ్చే అవకాశం ఉన్నది. పైగా బయట రోడ్డు పనులు ఇవన్నీ జరుగుతున్నాయి కదండి, సిమెంట్లని అవన్నీ పడుతూనే మనకు కనపడదు, ఆ రజన వచ్చి పడిపోతూ ఉంటుంది కదా. సోఫాలు ఇట్లా చేత్తో కొట్టినప్పుడు దుమ్ములాగా లెగుస్తుంది అనమాట అండి. ఇప్పుడు దీంతో అనేద్దాము అని చెప్పి ఈ బెడ్ వాక్యూమ్ క్లీనర్తోనే సోఫాలను కూడా అనేసాను. అంటే దూది, స్పాంజ్వి ఏమున్నా సరే మనం చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చండి. ఇది డ్రై వాక్యూమ్ అనమాట ఓన్లీ. నేను అనుకున్నట్లుగానే సోఫాలో డస్ట్ ఎక్కువే కలెక్ట్ అయిందండి. మళ్ళీ ఒక బటన్ నొక్కితే పైన ఈ డస్ట్ కలెక్టర్ మనకి చేతిలోకి వస్తుందన్నమాట. దాన్ని మూత తీసేసి డస్ట్ని వంపేసుకుని ఇగోండి, జస్ట్ సోఫాలో ఒక సిమెంట్ లాంటిదంతా వచ్చింది. మన కంటికి కనపడట్లేదు కానీ సిమెంట్ ఎలా పట్టుకుని ఉన్నదా ఈ సోఫా కానీ ఆశ్చర్యం కలిగిందండి. తర్వాత ఈ చైర్స్ని కూడా అనేసాను. ఇది చాలా బాగున్నదండి. ఈ bed vacuum cleaner ఖరీదు వచ్చి నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఫోర్ హండ్రెడ్ వాట్స్ తోటి పనిచేస్తుంది. హైజెనిక్గా ఇల్లు ఉంచుకోవటానికి ఇటువంటివన్నీ ఉపయోగపడతాయండి. మనం వస్తువులు కొనుక్కోగానే ఇల్లు కట్టుకోగానే సరికాదు, ఇటువంటివన్నీ కూడా మెయింటైన్ చేయాలని పోను పోను అర్థమవుతూ ఉన్నదనమాట అండి. ఏ వస్తువైనా సరే యూజ్ చేసినప్పుడు అది మంచి రిజల్ట్ ఇస్తే మాత్రం భలే హ్యాపీగా అనిపిస్తుంది. ఏదో ఇల్లు ఉడ్చి చెత్త అంతా పోగేసి ఇంత చెత్త వచ్చిందా అని ఆనందపడినట్టు ఆ సోఫాలని రుద్ది ఆ డస్ట్ అంతా చూసి అబ్బా ఇంత డస్ట్ వచ్చిందా అని చెప్పి తెగ ఆనందపడిపోయానండి. ఈ రెండు చైర్స్కి కూడా ఇంత సిమెంట్ వచ్చింది. అసలు ఆ సిమెంట్ ఎలా ఈ సోఫాల మీద ఉన్నది అనేది నాకు చాలా ఆశ్చర్యం కలిగిందండి. దీని పనితీరు అయితే ఆసమ్ ఉన్నదండి. వన్ ఇయర్ వారంటీ కూడా ఉన్నది. మీకు లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేసేయండి.
మళ్ళీ రెండోసారి కూడా అని చూశాను. ఈసారి పెద్దగా డస్ట్ ఏమీ రాలేదండి. అంటే ముందే లాగేసుకున్నదనమాట అని అర్థమైంది. ఆ తర్వాత ఇక నార్మల్ డ్రై పేపర్ తోటి దాన్ని క్లీన్ చేసేసి మళ్ళీ ఎక్కడియి అక్కడ అన్నీ ఫిట్ చేసేసి పెట్టేశాననమాటండి. ఈ bed vacuum cleaner ని యూజ్ చేయటము, క్లీన్ చేయటము కూడా చాలా ఈజీగా ఉన్నదండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. నిజానికి ఈరోజు ఉదయమే లేవటమే సంకటహర చతుర్థి పూజకి ఈరోజు మన పెరట్లో పువ్వుల్నే ఉపయోగించి పూజ చేయాలి అని అనుకున్నానండి. ఉదయమే పిన్ని గారు వచ్చి మొత్తం అంతా శుభ్రం చేసేస్తారండి. నేను వాకిట్లో ముగ్గు మాత్రం, అంటే ఈ గజరాజుల మధ్యలో ముగ్గు మాత్రం నేనే వేసుకుంటాను. మీకు తెలుసు కదండి. ముగ్గు వేసుకున్న కృష్ణయ్య దగ్గర ఓ ముగ్గు కర్ర వేసుకున్నాను. ఈ తెల్ల గులాబీలు చూసారండి, అటు ఇటు రెండు చెట్లు వేశానండి. ఆ రెండిటికి వెరసి ఒక ఇరవై పాతిక పువ్వులు పూసినాయి అనమాట అండి. ఒక రెండు మూడు రోజులు వెయిట్ చేశాను, ఇంకా ఎక్కువ విడుస్తాయి కదా అని చెప్పి. కానీ మొదటి ఒక రెండు రెండు రేఖలు రాలిపోతున్నాయి అనమాట. అమ్మో ఇక కోసేయాలి అని చెప్పి ఈరోజు ఈ తెల్ల గులాబీలన్నిటిని ఉదయమే కోసేసాను అనమాట అండి. వినాయక స్వామి కోసం ఒక ఆరెంజ్ కలర్ గులాబీ కూడా విడిచిందండి. ఆ గులాబీ పువ్వుని కోద్దాము అని వినాయకయ్యకేమో స్పెషల్, ఎందుకంటే మరి ఈరోజు సంకటహర చతుర్థి కదండి, ఆయన కోసం నేను ఒక ఆరెంజ్ గులాబీ, ఈ మిగతా తెల్ల గులాబీలన్నీ కోసుకున్నాను అనమాట అండి. ఎలా అయినా మన పెరట్లో కోసుకున్న పువ్వులతో పూజ చేసుకోవాలి అనేది ప్రతి ఒక్కళ్ళకి ఉండే కోరిక కదండి. నాకు భలే సంతోషంగా అనిపించిందండి. ఏమండి మన ఫ్యామిలీలో ఎవరికన్నా చక్కగా మేము మా పూజకి మా పెరట్లో పువ్వులే వాడతామండి అనేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా అండి? నాకు ఎంత ఆనందంగా అనిపిస్తుందోనండి. మరి ఎప్పటికీ మన పెరట్లో అట్లా పువ్వులు బాగా విరివిగా పూస్తాయో చూద్దాము. ప్రస్తుతానికి ఈ రోజుకి కోసుకున్న పువ్వులు చాలా ఆనందాన్ని ఇచ్చినాయండి. అలానే గరిక కూడా మనకి పెరట్లోనే ఉంటుందండి. బుధవారం లేదా సంకటహర చతుర్థి విశేషమైన రోజుల్లో వినాయకయ్య కోసం ఈ గరికని మన పెరట్లోనే ఉంటుంది కాబట్టి నాలుగు రూపాయలు తుంపేసేసుకుంటాను అనమాట అండి. తెల్ల గులాబీలన్నీ ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క పువ్వు పెడితే ఎంత బాగున్నాయోనండి. అసలే మన ఈ రెడ్ టైల్స్ కదా, టైల్స్ కదా అది గ్రానైట్ కదా, దాని మీద ఈ తెల్లటి పువ్వులు భలే అందంగా ఉన్నాయి. మీరందరూ చాలామంది మొదట్లో అనేవాళ్ళు కదా, రెడ్డి కాకుండా వైట్ వేసుకుంటే బాగుండేదండి గ్రానైట్ అని చెప్పి. బాగుంటుందండి, నాకు కూడా చాలా ఇష్టం. కానీ మెయింటెనెన్స్ కష్టం అవుతుంది. నేను ఆ విగ్రహాలు పెట్టుకోవాలని నేను ముందే ఫిక్స్ అయ్యి ఉన్నాను. అంత పెద్ద పెద్ద విగ్రహాలని మనం క్లీన్ చేయాలి, ఆ విగ్రహాలు తీసి క్లీన్ చేయాలంటే కష్టం అవుతుంది. అందుకని కొంచెం ఆలోచించి రెడ్వి వేయించుకున్నాను, రెడ్ గ్రానైట్ అయినా కూడా చాలా బాగుంటుందండి. అసలండి మా పూజ గదిలో కూర్చుంటే మనసు అలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట అండి. ఎందుకంటే సౌండ్స్ అవి కూడా పెద్ద ఏం వినపడవండి, మనది రోడ్డు ఏమీ కాదు కదా.
మా ఇల్లు కొంచెం లోపలికే ఉంటుందండి. కొంచెం సొంత వెహికల్స్ వాళ్ళు తప్ప ఇంకా ఏమీ సౌండ్లు వినపడవు. చిలకల సౌండ్లు మాత్రమే ఉంటాయండి. చుట్టుపక్కల చెట్ల మీద అన్ని చిలకలు బాగానే వస్తున్నాయండి. ఇంకా మన కంకుల మీదకి వాలట్లేదు. అప్పుడొకటి అప్పుడొకటి వస్తున్నాయి అంతే అండి. ఈరోజు వినాయకయ్యకి గరికని పెట్టి పూజ చేశాను అనమాట అండి. మనం ఫ్యామిలీలో ఎవరన్నా గణేషునికి ముడుపు కట్టాలి అని అనుకుంటే కనుక ఈ సాయంత్రం అన్నా కట్టుకోండి. ఎందుకంటే సాయంత్రం పూజ అసలు చేసుకోవాల్సింది గణేశుడికి. చతుర్థి గడియలు ఉండేలాగా చూసుకోండి. ఉదయం సాయంత్రం ఎప్పుడైనా పర్వాలేదండి. మనసులో ఏదన్నా పనిని సంకల్పించుకుని చక్కగా స్వామికి ఓ జాకెట్ ముక్కో ఏదన్నా వేసి కొత్తది దానిలో ఒక డబ్బా మీద గుప్పిడి బియ్యం వెయ్యండి. వేసి ఇంకేం వెయ్యొద్దండి. తమలపాకు అరటిపండు ఏమి వెయ్యొద్దు. వేస్తే ఎండు పసుపు కొమ్ములుంటే ఒకటో రెండో వేయండి. అసలు అవి లేకపోతే ఐదు కాయిన్స్ వేయండి అంతే. మూట కట్టేసేసి అంటు తగలని చోట పక్కన పెట్టుకోండి. వినాయకుడికి పూజ చేసుకుని మీ సంకల్పం తెలుపుకోండి. మొత్తం హారతి ఇవ్వండి పూజ అంతా చేసిన తర్వాత. అంతే అండి. ప్రతి నెల సంకటహర చతుర్థి రోజున మీరు దీపారాధన చేసి పూజ చేసుకోండి. మీ సంకల్పం నెరవేరిన తర్వాత ఆ ముడుపుని విప్పి ప్రసాదం చేసి అందరికీ పంచిపెట్టాలన్నమాట అండి. మనం ఒక మంచి పనిని సంకల్పించుకున్న తర్వాత అది ఎంతకీ ముందుకు వెళ్ళట్లేదు, అసలు సాగట్లేదు అనుకుంటే వినాయకుడికి ముడుపు కట్టుకోండి. చాలా చక్కగా పరిపూర్ణంగా మీరు అనుకున్న పని అవుతుందండి. నువ్వు నా పనిని ఎన్నాళ్లలో చేస్తావు అంటూ వినాయకుడితో బిజినెస్ మాత్రం మాట్లాడుకోకండి. సంకల్పం బలంగా సంకల్పించుకుని స్వామి మీద భారం వేయండి. మీరు అనుకున్న పనులన్నీ చక్కగా నెరవేరుతాయండి.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఒక మంచి పనిని సంకల్పించుకుని వినాయకుడికి ముడుపు కట్టి భగవంతుని మీద భారం వేసి మీ ప్రయత్నాన్ని విడవకుండా చాలా శ్రద్ధగా ప్రయత్నించండి. తప్పకుండా ఆ పని పూర్తి అవుతుందండి. ఏమండి, ఒక్క మాట చెప్తాను. ముడుపులు కట్టినా కట్టకపోయినా, పూజ చేసినా చేయకపోయినా ఎదుటి వాళ్ళు నొచ్చుకునేలాగా కానీ, ఎదుటి వాళ్ళు బాధపడేలాగా కానీ మన ప్రవర్తన ఉండకుండా చూసుకోండి. అదే భగవంతుడికి అర్పించే నిజమైన పూజ అండి. అంతే. ఎదుటి వాళ్ళ చేసే పనిలో లోపాలు వెతకటం కానీ ఇటువంటి ఏమీ చెయ్యవద్దండి. అత్తలు కోడళ్ళని, కోడళ్ళు అత్తల్ని, ఆడపడుచుల్ని, వదిలిని వదిలిని ఆడపడుచులు ఇట్లా వాళ్ళ తప్పులు ఎంచటం ఇటువంటివన్నీ మానుకుంటే ఆటోమేటిక్గా మనకి మంచి జరుగుద్దండి. ఇది నేను నేర్చుకున్న సిద్ధాంతం అండి. మా పిల్లలకి ఎలా చెప్తానో మీకు కూడా అట్లా చెప్తూ ఉంటానన్నమాట. ఏ ఒక్కరు విని ఆచరించినా నా వీడియోకి సార్థకత ఉన్నట్లే అని అనుకుంటానండి. ఈ చీర ఏంటనుకుంటున్నారా? నేను ఈ చీర కట్టినప్పటి నుంచి మా వరానికి తెగ నచ్చేసిందంటండి. పండుగలో కట్టాను కదా, ఇది చాలా బాగుందండి బాగుందండి అంటుంది.
ఒకసారి కట్టాను. నేను కట్టానుగా అంటే పర్లేదండి అయినా కడతాను అని అన్నది. సాధారణంగా పనికొచ్చేటప్పుడు మాత్రం డ్రెస్సే వేసుకుని వస్తదండి. మా వరం ఎప్పుడు అలానే ఫుల్ డ్రెస్ వేసుకోవటానికి ఒక కారణం ఉంటుందండి. నేను మరోసారి వీడియోలో ఎప్పుడన్నా చెప్తానులేండి. ఆ శారీ తనకిచ్చాను, హ్యాపీగా తీసుకెళ్ళిందండి. ఎందుకంటే తను ఇష్టపడిన శారీ కదా. ముందని ఉంటే కట్టకుండానే ఇచ్చేదాన్నండి. నేను కట్టినప్పుడు చూసి అన్నదనమాట. అయినా నేను కట్టిన చీర అన్నానంటే తను ఆనందంగా తీసుకుంటుంది అనమాట అండి. నాకు సంధ్య రమ్య ఎంతో వరం కూడా అంతే అనమాట అండి. సరే, అది హ్యాపీగా వెళ్తుంటే నాకు కూడా సంతోషంగా అనిపించిందండి. అలానే మన ఫ్యామిలీలో ఎవరన్నా సంకటహర చతుర్థి పూజ ముడుపు కట్టాలి అనుకుంటే సాయంత్రం తప్పకుండా పూజ చేసుకోండి. ఇంతకుముందు ఎవరన్నా చేసుకుంటే కనుక తప్పకుండా నాతో చెప్పండి. అలానే ముడుపు కట్టాలనుకున్నా సరే చెప్పండి, నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. ఆ స్వామి దయ మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.